బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం kcr బుధవారం kaleshwaram విచారణ కమిషన్ ముందు హాజరైన సంగతి తెలిసిందే. kaleshwaram లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై దర్యాప్తు చేస్తున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని పీసీ ఘోష్ కమిషన్ గులాబీ బాస్కు పద్దెనిమిది ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం నియమించిన కమిషన్ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల ప్లానింగ్, డిజైన్, నిర్మాణం, నాణ్యత, నియంత్రణ, నిర్వహణలో అవకతవకలను విచారిస్తోంది. అందులో భాగంగా బుధవారం kcr హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో యాభై నిమిషాల పాటు కమిషన్ ముందు హాజరైన kcr కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినట్టు సమాచారం. ప్రాజెక్ట్ రీడిజైన్, నీటి లభ్యత, సాంకేతిక అంశాలు, ఆర్థిక నిర్ణయాలు, అనుమతులపై కమిషన్ పద్దెనిమిది ప్రశ్నలు అడగ్గా kaleshwaram project నీటి లభ్యత ఆధారంగా చేపట్టినట్టు తెలిపారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత సమస్యల కారణంగా మేడిగడ్డకు స్థలం మార్చినట్టు వివరించారు. ఇది కేంద్ర జల సంఘం, మహారాష్ట్ర అభ్యంతరాల వల్ల తీసుకున్న సాంకేతిక నిర్ణయమన్నారు. బ్యారేజీల స్థల ఎంపిక, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల డిజైన్ మార్పులు వంటివి ఇంజనీర్ల సలహాలు, డబ్ల్యూఏపీ సిఓఎస్ సిఫార్సుల మేరకు జరిగాయని, ఈ నిర్ణయాన్ని కేబినెట్, ప్రభుత్వ ఆమోదంతోనే తీసుకున్నామని kcr స్పష్టం చేశారు. బ్యారేజీల్లో నీటి నిల్వపై ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని, ప్రాజెక్ట్ నిర్మాణానికి అన్ని అనుమతులు తీసుకున్నామని, నాణ్యతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చామని ఆయన తెలిపారు. ప్రాజెక్ట్ రీ ఇంజనీరింగ్, దాని కీలక అంశాలను వివరిస్తూ kcr ఒక నివేదికను కమిషన్కు సమర్పించారు. అలాగే kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన పుస్తకాన్ని కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్కు అందజేశారు.